రాష్ట్రం అభివృద్ధి చెందాలి, మన భాగస్వామ్యం అందులో ఉండాలి అంటే పదిహేను ఏళ్ళు మనం ఇలాగే ఉండాలి అని సంకేతమా?
రాష్ట్రం అభివృద్ధి అనేటటువంటిది పవన్ కళ్యాణ్ వలన జరగదు, లేకపోతే చంద్రబాబు వల్ల జరగదు. ఇది ఒక నిరంతర ప్రక్రియ. వీళ్ళ వీళ్ళ విధానాలకు సంబంధించినటువంటి దానివల్ల నడుస్తుంటుంది. విధానపరమైనటువంటి అంశాలలో చంద్రబాబు తెలంగాణ ఉమ్మడిగా ఉన్నటువంటి సందర్భంలో ఎందుకు ఆంధ్రాన్ని పట్టించుకోలేదు? ఇవాళ అకస్మాత్తుగా వచ్చేసేసి మళ్ళీ మొత్తం అమరావతి కేంద్రికంగా అంటున్నారు. ఏంటి ప్రాతిపదిక? ఎక్కడ నడుస్తున్నది వీళ్ళ లెక్క? కనీసం వీళ్ళు చర్చించుకుంటున్నారా? ఇదివరకు జనసేన ఏం మాట్లాడింది? దాన్ని రాజధాని రాజధాని ఉంచుతాం, దాన్ని అడ్మినిస్ట్రేటివ్ క్యాపిటల్గా చూస్తాం, మిగతాది డెవలప్మెంట్ రాష్ట్రం అంతా విస్తరణంది. ఇప్పుడు ఏం విస్తరిస్తున్నది రాష్ట్రం అంతటా?
ఉమ్.
వెంటనే అక్కడ మ్యానుఫ్యాక్చరింగ్ ఇండస్ట్రీ వస్తుంది, ఇక్కడ ఇండస్ట్రీ వస్తుంది అన్నారు అనుకోండి. ఇది రెగ్యులర్గా నడుస్తుంది ఇంతకుముందు కూడా, ఇంతకుముందు కూడా వచ్చినాయే కదా.
ఉమ్. ఉమ్. అవును.
ఎవడు జిందాలోడు కడపలో పెడతానన్నది, విశాఖపట్నంలో పెడతానన్నది, ఇవన్నీ జరుగుతున్నాయే కదా.
ఉమ్. ఉమ్. అవును. ఉమ్.
ఇంకా కొత్తదనం నువ్వు మీరు తీసుకొచ్చింది ఏంటది బేసిక్గా?
ఉమ్. ఉమ్. అవును.
రెండోది ఇండస్ట్రియల్ గ్రోత్ ఆటోమేటిక్గా నడుస్తూనే ఉంది. ఎవరున్నప్పుడు ఆగినాయి అని?
ఉమ్.
అంబానీలు అదానీలు ఆంధ్రాకి అప్పుడు వచ్చారే, ఇప్పుడు రావట్లేదే అసలు వాళ్ళు.
అవును. ఉమ్. ఉమ్.
వాళ్ళ ప్రతినిధులు వస్తుంటేనే చప్పట్లు కొట్టుకుంటున్నాం మనం.
అది. ఉమ్.
ఆ రోజు స్వయంగా వచ్చాడు అంబానీ, స్వయంగా వచ్చి.
ఉమ్.